ఓం శుభంకర్యే నమః. ఫిబ్రవరి 2024 వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో సమయానుకూలముగా వృశ్చిక రాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా విజయాన్ని సాధించగలుగుతారు. తొందర తొందరగా టకటక ఏ పనిని చేయకండి. కొన్ని కొన్ని అవమానాలు కూడా ఎదుర్కోవాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. మాటకి కట్టుబడి ఉండటం ప్రధానమైనటువంటి అంశమైనప్పటికీ ఆ మాట కొన్ని కొన్ని సందర్భాల యందు చెల్లుబాటు కానటువంటి రోజులు కూడా వస్తాయి. అలాంటప్పుడు మౌనం అవశ్యం. మనము ఎంత మౌనంగా ఉంటే, ఎంత మనము చిరునవ్వుతో ఉంటే ఎదుట వారికి మనం అన్ని విషయాలని చెప్పగలం. కాబట్టి కోపోద్రేకులు కాకుండా ప్రశాంతంగా మనము ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే విధంగా ఉన్నామా లేమా, లేకపోతే మనం ఏం చెయ్యాలి, చెయ్యాలి అన్నప్పుడు చెయ్యాలి. ఊరికనే ఏదో మనం సభాముఖంగా మాట ఇచ్చి మాటని నిలబెట్టుకోకపోతేనే కొన్ని అవమానాలు పడతాం. ఉద్యోగస్తులకి తమ తమ ఉద్యోగముల్లో చక్కటి అవకాశాలు ఉన్నాయి, అభివృద్ధి గోచరిస్తోంది. వ్యాపారవేత్తలకి వ్యాపారపరమైనటువంటి కష్టములైతే ఉండవు, కానీ గృహములో కొంత చికాకులు ఉంటాయి. అశాంతి, అభద్రతాభావం గృహములో ఉంటుంది. వ్యాపారపరంగా చక్కగా నడుస్తుంది. ఈ అభద్రతాభావం వలన కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు వృశ్చిక రాశి జాతకులు. అవివాహితులకి వివాహ ప్రయత్నములు లాభదాయకంగా ఉంటాయి. లాభము అంటే ఏదో వచ్చేటువంటి అమ్మాయి కట్నం తెస్తుంది అని కాదు. సమయము మంచిది, యోగ్యమైనటువంటి కుటుంబాన్ని మీరు చేసుకుంటారు అని అర్థం. కోర్టు వ్యవహారాల యందు కూడా సత్ఫలితాలని వృశ్చిక రాశి జాతకులు పొందుతారు. జీవిత భాగస్వామితో మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయము, ఒక అభివృద్ధికి సంబంధించిన నిర్ణయం సత్ఫలితాలని మీకు తెచ్చిస్తుంది.
కాబట్టి ఏదైనా ఒకటి కుటుంబము కోసమో మీ యొక్క సంతృప్తి కోసమో తీసుకునేటువంటి నిర్ణయ సమయాలలో మీ మీ జీవిత భాగస్వాములతో చర్చించి వారి యొక్క ప్రశ్నలకి మీరు సమాధానం చెబుతూ నిర్ణయాన్ని తీసుకోవటం అనేటువంటిది మంచిది. విద్యార్థులు కూడా గురువుల యందు అపారమైనటువంటి భక్తితో చక్కటి చదువుని చదువుతారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి ద్వితీయార్ధములో చేసేటువంటి ప్రయత్నములు సత్ఫలితాలనిస్తాయి. భూగృహ వాహన యోగములు విదేశాల్లో ఉన్నటువంటి వారికి స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వారికి కూడా గోచరిస్తున్నాయి. కానీ తర్జన భర్జనలో ఉంటారు. అది కొనాలా, ఇది కొనాలా, ఇది కొంటే ఎంత లాభం, అది కొంటే ఎంత నష్టం, ఇలాంటి ఆలోచనలతో ఉంటారు. కాబట్టి తొందరపాటుతో ఇటువంటి భూమి కానీ, గృహము కానీ, వాహనములు కానీ, ఖరీదైనటువంటి వస్తువులను కానీ కొనేటప్పుడు ఆచితూచి నిర్ణయాలను తీసుకుంటాం మంచిది. ఏతావత ప్రథమార్థములో వృశ్చిక రాశి వారు బ్రహ్మాండమైనటువంటి విజయాలని సాధిస్తారు. మంచి పనులు చేయటములో సమయాన్ని ఎక్కువగా వెచ్చిస్తారు. ఇక అమావాస్య తరువాత ఈ నెల ద్వితీయార్ధములో ధనపరమైనటువంటి సూచితం చాలా బాగుంది. పనులు పూర్తి అవుతాయి. ఉద్యోగపరముగా శుభం కలుగుతుంది. పాత మిత్రుల కలయిక ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది వృశ్చిక రాశి జాతకులకి. వినోదపరమైనటువంటి కార్యకలాపాలని వారాంతముల్లో ఈ ద్వితీయార్ధములో బాగా చేస్తారు. అమావాస్య తరువాత శత్రువులు అనేటువంటి వారు తక్కువే, కానీ శత్రు బాధలను అయితే తొలగించుకుంటారు. మనకు ఎలా తెలుస్తుంది శత్రువు ఎవరు అనేది? మన పక్కన ఉన్నటువంటి వారే మనకి శత్రువు అవ్వచ్చు. పూర్వ రుణాల నుంచి కూడా ఫిబ్రవరి మాసములో విముక్తులవుతారు ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు. ఈ యొక్క శరీరము పైన కొంచెం శ్రద్ధ అవసరము. వ్యాయామాది కార్యక్రమాలపైన కూడా శ్రద్ధని పెట్టడం అవసరం. ఒత్తిడి అధికంగా పెరుగుతూ ఉంటుంది ఒక్కొక్క సమయంలో. ఈ యొక్క అమావాస్య ద్వితీయార్ధములో గొడవ పడేటువంటి సందర్భాల ఎందుకు కూడా ఇక తప్పదు, చూస్తే అది గొడవ పడితే కానీ సర్దుకోదు. అటువంటి సందర్భాలను కూడా చిరునవ్వుతో బుద్ధిబలముతో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. ఈ యొక్క ద్వితీయార్థం అమావాస్య తరువాత చేపట్టిన ప్రతి పనిలో కూడా మంచి పురోగతిని సంపాదిస్తారు. సభ సత్పురుషుల మధ్య సన్మానాది కార్యక్రమాలు వృశ్చిక రాశి వారికి జరగటం అనేటువంటిది మనం చూస్తాం. ధనపరమైనటువంటి కష్టములు ఉండవు, శత్రుపరమైనటువంటి దుఃఖాలు ఉండవు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశములు కూడా చాలా చక్కగా గోచరిస్తూ ఉన్నాయి. సకాలములో గృహములో పెళ్లి కానటువంటి వారికి వివాహాది కార్యక్రమాలని కూడా ముందుండి నడిపిస్తారు. ఇన్ని లాభాలతో ఉన్నటువంటి ఈ ఫిబ్రవరి మాసములో ఎటువంటి దైవారాధనని మనం చేయటం ద్వారా సత్ఫలితాలని పొందుతాం, భగవత్ కటాక్షాన్ని పొందగలుగుతాం. కాబట్టి మనము ఏ ఆరాధనని చేస్తే, ఏ భగవంతుణ్ణి మనము ప్రార్థిస్తే మనకి ఇదే విధముగా ఏ కష్టము వచ్చినా, ఏ దుఃఖము వచ్చినా, ఎటువంటి పనిని మనము చేయాలనుకున్నా విజయము మనము సాధించుకోవాలి అనుకున్నప్పుడు మనము ఏ ఆరాధనను చేయటం మంచిది అని మనం అనుకుంటే ఇక్కడ మనము శివారాధన చాలా మంచిది. హనుమత్ ఆరాధన ఇంకా గొప్ప మంచి ఫలితం. శివ హనుమత్ ఆరాధనని వృశ్చిక రాశి వారు చేయటం ద్వారా ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. అలాగే గోవుని సేవ చేసిన, గోవుకి గ్రాస సమర్పణ చేసిన అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఫలితాలని వృశ్చిక రాశి వారు పొందడం తథ్యం. గోచార ఫలితాలని గ్రహముల యొక్క అనుగ్రహము ద్వారా సకాలంలో మీరు పొందుతారని భావిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.
సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి 14వ తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలని చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.